హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Tansy Danny kitchen vlogs. ఈరోజు వచ్చేసి రెసిపీ అండి, చాలా మంచి హెల్దీ డిష్. ఇది జలుబు దగ్గు ఉన్నప్పుడు తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకు కొంచెం వాతావరణం చేంజ్ అయినప్పుడు వచ్చే దగ్గు వాటి నుంచి కూడా చాలా బాగుంటుంది. కొంచెం అయితే ప్రాసెస్ ఏంటంటే కోడి కాళ్ళను తీసుకొచ్చి శుభ్రంగా కడిగి బాయిల్ చేసుకోవాలి. అవి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే పీల్ తీసుకొని ఇలా ఒక బౌల్లో అయితే వేసుకొని పక్కన ఉంచేసుకోండి. అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోతే దీనికోసం ముందుగా జీలకర్ర తీసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి తీసుకొని కచ్చపచ్చగా పేస్ట్ పట్టి పక్కన పెట్టుకోవాలి. నా దగ్గర రెడీమేడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది, మీరైతే హోమ్ మేడ్ ఇంట్లోనే చేసుకోండి, అదే బెటర్ కూడా. నాకు అవైలబుల్ లేక నేను ఇలా రెడీమేడ్ తెచ్చుకున్నాను. ఒక రెండు టమాటాలను కూడా మిక్సీ పట్టి జ్యూస్గా పక్కన పెట్టుకున్నాను. కచ్చపచ్చగా దంచిన మిరియాలండి, ఇవే దీంట్లో ముఖ్యమైన టేస్ట్ వచ్చేది. ప్రాసెస్లోకి వెళ్ళిపోతే పొయ్యి వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అది కొంచెం హీట్ అవ్వగానే మనం ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే జీలకర్ర వేసుకుందాము. జీలకర్రను ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం చిటపట్లాడంగానే మనం ముందుగా కచ్చపచ్చగా పట్టి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి పేస్ట్ అయితే దీంట్లో వేసేసుకుందామండి. ఇవి వేసుకొని ఒకసారి గంటితో మంచిగా ఈ పేస్ట్ అంతా ఆయిల్ పట్టే వరకు బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాక మనం మంచిగా మూత పెట్టేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయిపోయిందండి. ఇంక ఈ టైంలో మనం ముందుగా పట్టి పెట్టుకున్న టమాటా ప్యూరిని కూడా వేసుకొని టమాటాల్లో ఉన్న పచ్చి స్మెల్ అంతా పోయి మంచిగా ఫ్రై అయ్యే వరకు మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట. మంచిగా కలిపేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి, వంట చాలా టేస్ట్ ఉంటుంది. మనం ఎలా చేసినా కానీ మంచి టేస్ట్ రావాలంటే మాత్రం లో ఫ్లేమ్లో చేసుకుంటేనే బాగుంటుంది. ఇంక ఇక్కడ టమాటాలను కూడా మంచిగా కలిపేసుకొని మూత పెట్టుకొని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నా. ఇంక ఇక్కడ మంచిగా వేగిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా హోమ్ మేడ్ అయితే చాలా బాగుంటుంది, రెడీమేడ్ కంటే కూడా అప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టింది అయితే. ఇంకా టా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మంచిగా కలిపేసుకొని మూత పెట్టుకొని బాగా ఫ్రై అయ్యే వరకు అయితే ఉంచుకున్నానండి. ఒక రెండు నిమిషాల్లో మంచిగా ఇది ఫ్రై అయిపోయింది అనమాట. ఇక్కడ రెండు నిమిషాల్లో మనకు మంచిగా ఫ్రై అయిపోయాక మళ్ళీ ఒకసారి కలిపేసుకున్నాను. కలిపేసుకున్నాక నేను ఇక్కడ చింతపండు పులుసు అయితే ఏం వేయలేదండి, ఎందుకంటే నాకు టమాటాలు నాటు అనమాట. అందుకే నేను ఇక్కడ నాకు చింతపండు పులుసు అవసరం రాలేదు, అందుకే వాటర్ వేసాను. మీరైతే కొంచెం గోరు పులుసు అయితే చింతపండు పులుసు కొంచెం అంతా వేసుకోండి, పులుపు కొంచెం ఉంటేనే ఈ కర్రీ బాగుంటుందన్నమాట. ఇక్కడ నేను కొంచెం వాటర్ అనేది నేను ఎంత అంటే నాకు పులుసులా కావాలి కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ వేసేసుకొని నేను కొద్దిసేపు కలిపేసుకున్నాను అనమాట. ఇలా కలిపేసుకున్నాక ఈ టైంలో నేను కారం, పసుపు, ఉప్పు, మిరియాలు, వేసుకున్నానండి. మీకు అంటే ఆల్రెడీ మీరు పచ్చిమిర్చి వేశారు కాబట్టి, కారం మిరియాలు వాడుతున్నాం కాబట్టి అన్నీ చూసుకొని వేసుకోవటం మనకి ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. అందుకనే ఎందుకంటే మనకు మిరియాలు ఘాటు ఉంటేనే మనకు జలుబు కానీ ఏమున్నా తగ్గిపోతాయి అనమాట, అది గొంతుకు తగిలితేనే. అలా అనేసి నేను కారం కొంచెం తక్కువగానే వేసుకున్నాను. మీరు కూడా మీరు ఎంత స్పైసెస్ తింటారో చూసుకొని అయితే మీరు వేసుకోండి. ఇక్కడ నేను ఇంకా పసుపు, కారం, ఉప్పు రుచికి సరిపడినంత ఈ టైంలో మనం చూసుకోవచ్చు అనమాట. ఇంకా మంచిగా చూసుకొని ఇది చేసుకోవచ్చు. మిరియాలు కూడా వేసాక ఒక్క టూ మినిట్స్ వాటిని మంచిగా కలిపేసుకున్నాను అనమాట. మీకు కుదిరితే నేనేం చేశానంటే కొంచెం మర్చిపోయాను అనమాట. మీకు కుదిరితే మీరు అవి పే ఆ మసాలా వేపేటప్పుడే మీరు కారం, పసుపు, ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. నాకేంటంటే ఈ కన్సిస్టెన్సీలో అయితే మంచిగా తెలుస్తుంది ఉప్పు కారం అనేసి నేను ఈ టైంలో వేసేసుకున్నాను. ఇంకా మూత పెట్టుకొని రెండు నిమిషాలు బాయిల్ అయ్యాక మనం స్కిన్ తీసి పీల్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఈ కోడి కాళ్ళను కూడా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని మంచిగా అన్ని కాళ్ళను మంచిగా వీటికి మంచిగా ఈ రసం అంతా పట్టే వరకు బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. ఒక ఇరవై నిమిషాల పాటు వాటిని లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించేసేయండి. మంచిగా ఉడికాక ఆ గ్రేవీ అంతా తిక్కగా అయ్యి దగ్గరకు వచ్చే వరకు మంచిగా బాయిల్ చేయండి. దించుకునే ముందు కొంచెం గరం మసాలా వేసుకొని అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోండి. మీ దగ్గర ఉంటే కొంచెం కసూరి మెతి కూడా వేసుకొని టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే కోడికాళ్ళ పులుసు రెడీ అయింది.